Praise the Lord, hallelujah. దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి ప్రియ దైవజనాంగమా, దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినాన్ని, శనివార దినాన్ని ప్రభువారు మనకు అనుగ్రహించినందుకు దేవాదేవుణ్ణి స్తుతిస్తూ, ప్రభువారు ఈ దినం కొరకు సిద్ధపరిచినటువంటి పరిశుద్ధ లేఖనాన్ని చదువుకొని మనం క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం రండి. ప్రియా దైవ జన్మ, ఉదయకాల సమయంలో, ఉదయకాల ధ్యానంలో ప్రభువారు మనకిచ్చినటువంటి వాక్యము యిర్మీయా ప్రవచన గ్రంథము 31 అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. వారు ఏడ్చుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించెదను. వారు తొట్రిల్లకుండా చక్కగా పోవు బాటను నీళ్ల కాలువల యొద్ద వారిని నడిపించెదను. ఇశ్రాయేలుకు నేను తండ్రిని కానా? ఎఫ్రాయిము నా జ్యేష్ఠ కుమారుడు కాడా? పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకము కలిగిన తండ్రి యేసు ప్రభువా, పరిశుద్ధ ఆత్మదేవుడు, వందనాలు, స్తోత్రాలు. చదవబడిన వాక్యాన్ని నిలిచి నాకు మాకు వడ్డించి, నాకు కనిపించి, అందరికి కనిపించి, నాతో మాట్లాడి, అందరితో మాట్లాడి, నీ దాసుని స్వరం బోరగా తీసుకొని స్వరం వినిపించి మహిమ పొందమని యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను కన్న తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియమైన దైవజనాంగమా, ఈరోజు శనివారము సిద్ధపాటు కూటం ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ సిద్ధపాటు కూటంలో ప్రవేశించి దేవుని యొక్క సన్నిధిలో ఆయన పాదాల దగ్గర 6 దినాల యొక్క ప్రయాణాన్ని, పరిస్థితులను, స్థితిగతులను ప్రభు పాదాల దగ్గర పెట్టి హృదయాన్ని పరిశీలించి, పరీక్షించి దేవుని సన్నిధిలో ప్రార్థించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే రేపు ప్రభు శరీరమును, ప్రభు రక్తమును పునరుద్ధాన దినములో మనందరం తీసుకోవటానికి హృదయ పరిశీలన, తను తాను పరీక్షించుకునే సమయము, విజ్ఞాపన, ప్రార్థన. కాబట్టి ఈరోజు శనివారము సాయంత్రం 7 గంటలకి విజ్ఞాపన సిద్ధపాటు కూటం. మరవకండి, మరవకండి, మర్చిపోకండి. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాలుపంపులు పొంది ప్రభు అయినటువంటి Yesukreesthu శరీరమును తినుటకు, రక్తం త్రాగుటకు విజ్ఞాపన ప్రార్థన చేసి సిద్ధపడదాం. ఓకేనా? ప్రియదైవ జన్మ, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు.
నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడు అంటే, ఆయన ఎన్నోసార్లు నీవు ఆయనకి వ్యతిరేకంగా ప్రయాణం చేసిన, ఎన్నోసార్లు ఆయన వాదించిన, ఆయన ఈ అమాయకులు నా పిల్లలు ఇంతేలే, నన్ను ఎప్పుడు అర్థం చేసుకుంటారో అనే ఆ భావముతో తన పిల్లలను కనికరించి ప్రేమిస్తున్నటువంటి దేవాది దేవుడు మనం ఆరాధిస్తున్న నజరేయుడైనటువంటి Yesukreesthu ప్రభువారు. కాబట్టి ఆ దేవుణ్ణి మనము ఎంత చక్కగా ఆరాధించాలంటే, ఎంత చక్కగా ఆయన్ని స్తుతించాలి అంటే, మరి మన సమయం ఉన్నప్పుడు కాదు, మనకు నచ్చినప్పుడు కాదు, మనకు మెచ్చినప్పుడు కాదు, మనము నిత్యము ఆయన్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ ముందుకెళ్ళవలసినటువంటి భాగ్యం ఉంది. ఇక్కడ దేవుడు యిర్మీయా ప్రవక్త ద్వారా మాట్లాడుతూ ఏమని చెబుతున్నాడు అని మనము ఆలోచిస్తే, వారు ఏడ్చుచూ వచ్చెదరు, వారు ఏడ్చుచూ వచ్చెదరు. ఎవరు అంటే ఇశ్రాయేలు ప్రజలు, దేవుణ్ణి ఆరాధించే ప్రజలు, దేవుని మీద ఆధారపడ్డ ప్రజలు ఏడుస్తూ వస్తున్నారు. వాళ్ళ ఏడుపును చూసి, వాళ్ళ నిట్టూర్పులను చూసి, వాళ్ళ దుఃఖాన్ని చూసి దేవుడు మీరు తప్పు చేశారులే వెళ్ళిపోండి అని చెప్పకుండా ఏం చేశాడు అంటే వారిని నడిపిస్తున్నాడు. నడిపించి నడిపించి ఎక్కడికి నడిపిస్తున్నాడంటే నీళ్లు ఉన్న చోటకి నడిపిస్తున్నాడు. వాళ్ళ ప్రార్థన ఆలకిస్తున్నాడు. వాళ్ళ ప్రార్థన ఆలకించి ఎక్కడికి నడిపిస్తున్నాడు ఆయన అంటే నీళ్లు కాలువల దగ్గరికి వారిని నడిపించెను. వారు ఏడ్చుచూ వచ్చెదరు. వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించెదను. వారు తొట్టిల్లకుండా చక్కగా పోవు బాటను నీళ్ల కాలువల యొద్ద వారిని నడిపించెదను. ఇశ్రాయేలుకు నేను తండ్రిని కానా? ఎఫ్రాయిము నా జ్యేష్ఠ కుమారుడు కాదా? ఎఫ్రాయిము నా జ్యేష్ఠ కుమారుడు కాదా? ఈ జ్యేష్ఠ కుమారుణ్ణి ప్రేమించి ఈ జ్యేష్ఠ కుమారుణ్ణి నడిపించే వ్యక్తి ఎవరు అంటే ఆయన పేరు నజరేయుడైనటువంటి Yesukreesthu ప్రభువారు. కాబట్టి ఈరోజు మరి నిన్ను నన్ను ప్రేమించేది ఎవరు అంటే నిన్ను నన్ను ప్రేమించేది ఆ విశ్వసృష్టికర్త అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు. ఆ యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను నన్ను ప్రేమించి నిన్ను నన్ను చేరవలసినటువంటి గమ్యానికి, ఆశీర్వాదకరమైనటువంటి స్థలానికి, ఆశీర్వాదాలు పొందటానికి ఆయన నిన్ను నన్ను నడిపిస్తున్నటువంటి ఆ నాయకుడు. ఆయన పేరే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు. అంటే ఆయన ప్రేమను మనము అర్థం చేసుకోవాలి. ఆయన ఎంత ప్రేమమూర్తి, ఆయన ఎంత కరుణామయుడు, ఎంత జాలిగల దేవుడు, నీ పట్ల నా పట్ల ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో అది స్పష్టంగా తన పిల్లలు తెలుసుకోవాలని ఆయన ఆశిస్తున్నటువంటి సంగతిని మనము మర్చిపోకూడదు. మనం చూస్తే అక్కడ అదే యిర్మీయా గ్రంథంలో 20 వచనాన్ని చూడగలిగితే మనము 20 వచనంలో రాయబడిన మాట ఏంటంటే, ఎఫ్రాయిము నాకు ఇష్టమైన కుమారుడు, నా ముద్దు బిడ్డ, నేను అతనికి విరోధముగా మాట్లాడినప్పుడెల్లా అతన్ని జ్ఞాపకము నన్ను ఇడవకున్నది. అతని గురించి నా కడుపులో చాలా వేదనగా ఉన్నది, తప్పక నేను అతన్ని కరుణింతును. ఇది యెహోవాకు. తప్పక కరుణించే దేవుడు. నా హృదయములో వేదన ఉన్నది, నా కడుపులో బాధ ఉన్నది. ఎఫ్రాయిము నా జ్యేష్ఠ కుమారుడు, ఎఫ్రాయిము నువ్వు నన్ను విడిచి వెళ్ళకయా, ఎఫ్రాయిము నువ్వు నాకు దూరం అవ్వద్దు అని ఎఫ్రాయిము గురించి ఎంత బాధగా వేదన పడుతూ లేఖనంలో యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్న మాటను మనము చూస్తున్నాం కదా. అయితే దైవజనాంగమా, మరి ఎంత ప్రేమమయుడో, ఎంత కరుణామయుడో మనము చాలాసార్లు ఆలోచిస్తూ ఆ ప్రేమ స్వరూపిని ధ్యానం చేస్తూ ఉంటాము. అయితే మూడో అధ్యాయంలో మనం ఒక మాటను చూసినట్లయితే, మూడో అధ్యాయము ఎఫెసీ పత్రికలో, మూడో అధ్యాయంలో ఎఫెసీ పత్రిక అక్కడ మనకు ఒక మాట కనిపిస్తుంటుంది దైవజనాంగమ. అక్కడ చూడండి, 3:19లో ఏం కనపడుతుందంటే, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకున్నట్టుకును తగిన శక్తి గలవారు కావాలనని ప్రార్థించుచున్నాను. ఆయన ప్రేమ ఎంతదంటే జ్ఞానమునకు మించిన క్రీస్తు యేసు. మన జ్ఞానమునకు, మన బుద్ధికి, మనం తీసుకునే నిర్ణయాలకు, మన అలవాట్లకు మించిన క్రీస్తు ప్రేమ. ఆ క్రీస్తు ప్రేమను తెలుసుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి మాట. జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమ, శక్తికి మించిన క్రీస్తు ప్రేమ, శక్తివంతమైనటువంటి క్రీస్తు ప్రేమ. ఆ ప్రేమ మనలో ఉంటే, ఆ ప్రేమ మూర్తిని మనం తెలుసుకుంటే, ఆ ప్రేమ మూర్తికి మనము అడ్డు చెప్పలేము, ఆ ప్రేమమూర్తిని మనము అడ్డగించలేము, ఆ ప్రేమమూర్తికి మనము లోబడకుండా ఉండలేము. ఆ ప్రేమమూర్తి చెప్పింది ఖచ్చితంగా తూచ తప్పక చేస్తాము. ఆయన జ్ఞానముకు మించినటువంటి క్రీస్తు ప్రేమ అనేది మనము అర్థం చేసుకోవాలి ముందు. ఎందుకంటే ఆనాడు ఇశ్రాయేలీలు ఎంత దేవునికి వ్యతిరేకంగా ప్రయాణం చేసినా, దేవుణ్ణి గాయపరిచినా సరే, నా పిల్లలారా మీ గురించి నేను బాధపడుతున్నాను, నా కడుపులో బాధ ఉంది, నా పిల్లలారా నన్ను మీరు మరవకండి అని అక్కడ వారు ప్రార్థించినప్పుడు వారి ప్రార్థన ఆలకించి, ఇశ్రాయేలీలకు నేను తండ్రిని కాదా, ఎఫ్రాయిము నా జ్యేష్ఠ కుమారుడు కాదా, వారు ఏడ్చుచూ వచ్చినప్పుడు వారు తొట్టిల్లకుండా, వారు నాకు ప్రార్థన చేసినప్పుడు వారు తొట్టిల్లకుండా నీటి కాలువల యొద్దకు వారిని నేను నడిపించాను అని యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు, నీతో నాతో మాట్లాడుతున్న మాటలు. ఈ ఉదయకాల సమయము పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను పలకరిస్తూ, నా కుమారుడా, నీవు నా కుమారుడు కదా, నా కుమార్తెవు కదా, నీ ప్రార్థన నేను వింటున్నాను, నువ్వు తొట్టిల్లు కూడా నేను నడిపిస్తాను, నిన్ను విడిచిపెట్టను, ఎడవను ఎడబాయను అని ఆయన సాక్ష్యం ఇస్తున్నటువంటి సాక్ష్యము విన్నావా దైవ జనాంగమా? వింటే నువ్వు ఆయనకు వ్యతిరేకంగా కానీ, ఆయన ఆలోచనకు వ్యతిరేకంగా కానీ ఆయనకు లోబడకుండా నువ్వు ప్రయాణం చేయవు. ఆయనకు నీ మనసిచ్చి, నీ ఆలోచన ఆయనకు అప్పచెప్పి, నీ ప్రవర్తన ఆయనకు అప్పచెప్పి నువ్వు ప్రయాణం చేస్తే నువ్వు తొట్టిల్లకుండా, కాలు జారకుండా, పడిపోకుండా, ఏమండి నడవలేక నేను ఈ లోకయాత్రలో బహుబలహీనుడయ్యానయ్యా అని ప్రభువుకు నీ సమస్తం అప్పగిస్తే నిన్ను నడిపించే నాయకుడు ఆయన పేరే నజరేయుడైనటువంటి Yesukreesthu ప్రభు వారు. ప్రార్థన చేద్దామా? ప్రతి ఒక్కరూ ఆలోచించి ప్రభు సన్నిధిలో హృదయాన్ని సిద్ధపరచుకొని, ప్రభువా నేను ఎన్నోసార్లు నిన్ను ఇబ్బంది పెట్టాను, గాయపరిచాను, నీవేమో నన్ను పరిపూర్ణంగా ప్రేమించి వేదన పడుతున్నావు, కడుపులో బాధపడుతున్నావు, నన్ను నడిపించే నాయకుడు అయ్యా, అయ్యా శక్తి మించిన శక్తికి మించిన క్రీస్తు ప్రేమ, Yesukreesthu ప్రేమ మేము తెలుసుకొని నీ కొరకు జీవించడం కృప దయచేయమని ప్రార్థిద్దామా? పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, కృపా కనికరం గల తండ్రి, శక్తికి మించిన క్రీస్తు యేసు ప్రేమ, జ్ఞానముకు మించిన క్రీస్తు యేసు ప్రేమ ఆనాడు ఇశ్రాయేలు పట్ల చూపించిన ఆయన ఎఫ్రాయిం పట్ల చూపించారు తండ్రి. ఇదిగో నా పట్ల, మా అందరి పట్ల మీరు చూపిస్తున్నందుకు స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని నీ పిల్లలందరూ దీవించండి. ఈ వాక్యం వ్యర్థమవకుండా ప్రభా అనేకులు చూసి ఆశీర్వదించబడ్డ కృప చూపించి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.